ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం దేవినేనివారిగూడెంలో పులి సంచారం కలకలం రేపుతోంది. స్థానికులను భయాందోళనకు గురిచేస్తోంది. తాజాగా పులి దాడిలో పశువులు గాయపడ్డాయి. దేవినేనివారిగూడెం పాకలపాటి మధుపొలంలో పశువులపై పులి దాడి చేసినట్లు స్థానికులు భావిస్తున్నారు. దాడిలో 2 ఆవులతో పాటు ఒక దూడ గాయపడ్డాయి. ఆవు శరీరంపై పులి పంజాతో దాడి చేసినట్లు గాయాలయ్యాయి. వెంటనే సమాచారాన్ని ఫారెస్ట్ అధికారులకు అందించారు. దీంతో స్థానికులు, రైతులు తీవ్ర భయాందోళనలు చెందుతున్నారు. పొలాలకు వెళ్లాలంటేనే భయపడుతున్నామని వెంటనే తమ ప్రాంతంలో ట్రాప్ కెమెరాలు, బోన్లు ఏర్పాటు చేసి పులిని బంధించాలని కోరుతున్నారు.
ఎక్కడ? అది పెద్ద ఉందట. అది అవతల పోవడం అటు ఇటు వచ్చింది.
అయితే అవ్వచ్చు ఆవుది.
దాన్ని ఇలా లోపలికి ఉంటుంది.
అదేనది.
ఇది వచ్చేటప్పటికి ఈ తెలగట ఆయన వచ్చే టైం జరిగిన కాడి నుంచి చెప్తాడు.
అనేది చండీగర్ అనేది ఏంటంటే ఉక్కే గీత ఎలాగొచ్చింది అంటున్నాడు పంజాబ్ వచ్చింది.
తిరుమల మండలం దేవినేనివారిగూడెం రాత్రి మా ఊర్లో మా పొలంలో ఆవులను కట్టేశాం. పొద్దున్న మేము పాలు వచ్చేటప్పటికి ఒక ఆవు మీద దాడి చేసి ఉంది. ఆవు తెంపుకుని పారిపోయింది. మేము ఆవు కోసం ఎతికి ఎతికి చేలో ఎక్కడో మూలుంటే వెళ్ళాము దగ్గరికి. అప్పుడు ఆవు వణికిపోతుంది. ఆవును తీసుకొచ్చి చూస్తే ఆవు మీద ఏదో దాడి చేసిన ఆనవాళ్ళు ఉన్నాయి. సరే ఏంటా అని మా లోకల్ దగ్గరలో రైతులు మేము పిలిచి చూపించాం. అది అది పెద్ద జంతువు ముద్రలు ఉన్నాయి. ఏంటా అని చూస్తే ఈ పులి ముద్రలాగా మాకు అనిపించింది. అనిపించి అధికారులకి మేము అది తెలియజేశాం. వారు ఇంకా రాలేదు, ఇప్పుడు వస్తానన్నారు. మీడియా వారు కూడా వచ్చారు. కావున అధికారులు తొందరగా ఆ ఆవుని, అది ఆ పులిని పట్టుకుని బంధించి చుట్టుపక్కల రైతులందరికీ కొద్దిగా హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం. రైతులందరూ ఆందోళనలో ఉన్నారు కాబట్టి ప్రభుత్వం వారు తొందరగా పులులను పట్టుకుని బంధిస్తే రైతులందరూ చేలలోకి క్షేమంగా వెళ్ళి వస్తారు. కావున అధికారులు తొందరగా పులులను పట్టుకోవాలని. ఆ ఆవే కాక అదే దొడ్లో ఒక 3 ఆవుల మీద కూడా దాడి చేసింది. ఆ ఆవులు కూడా కొద్ది కొద్దిగా డ్యామేజ్ అయినాయి. కావున రైతులు ఇటు వెళ్ళాలంటే, పొలాలకు వెళ్ళాలంటే భయపడే పరిస్థితికి వచ్చారు. తొందరగా ప్రభుత్వం వారు దానికి ఏదైనా బోన్లు ఏదైనా ఏర్పాటు చేసి దాన్ని బంధిస్తే రైతులందరూ క్షేమంగా చేలలోకి వెళ్ళి వస్తాకి ఇబ్బంది ఉండదు. ఈ ఊరు దగ్గర అవడం వల్ల ఊర్లో గ్రామస్తులు కూడా భయపడుతున్నారు. ఊరు పక్కనే ఇది చేను. గ్రామస్తులు కూడా ఊర్లో రాత్రి పొద్దున అందరూ తండోపతండాలుగా ప్రజలందరూ వచ్చి ఇక్కడ చూసి భయపడిపోతున్నారు. కావున తొందరగా దీన్ని ఏదో ఒకటి పట్టుకుని దాన్ని పట్టుకుంటే ప్రజల గ్రామస్తులందరూ ధైర్యంగా ఉంటారని కోరుకుంటున్నాం.